హాయ్ అండి, welcome to RI Indhu Vlogs. హైదరాబాద్లో అయితే మా అన్నయ్య దగ్గరికి వచ్చాను. ఇక్కడైతే ఈ చెట్టు నేమ్ అయితే నాకు తెలియదు, అందుకనే వీడియో తీస్తున్నాను. ఎవరికైనా ఈ చెట్టు నేమ్ తెలిస్తే చెప్పండి. ఇక చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే, చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో కదా. చెట్టుకైతే ఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్, ప్రతి కొమ్మకి ప్రతి కొమ్మకి ఉన్నాయి అన్నట్టు ఫ్లవర్స్. చూడండి, నాకు తెలియదు ఈ చెట్టు నేము. ఈ చెట్టుకు వచ్చేసి ఇంకా ఇట్లా చెట్టుకు ఆకులు ఉన్నాయి కదా, ఇలా తెంపినప్పుడు అయితే పాలలాగా వస్తున్నాయి అన్నట్టు. ఈ చెట్టు పేరు అయితే నాకు తెలియదు, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నేనైతే ఈ చెట్టు నేమ్ తెలుసుకోవడం కోసమనే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. హాయ్, చూడండి కింద అయితే అలవేరా కూడా ఉంది. చెట్టు కింద అలవేరా కూడా చాలా బాగుంది. ఇక ఎవరికైనా నేను తెలిస్తే చెప్పండి, ఓకేనా? Bye bye.